పసిడి ప్రియులకు నమస్కారం. ఈరోజు బంగారం మరియు వెండిధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. బంగారం మరియు వెండిధరలకు సంబంధించి ఇప్పుడిప్పుడే ఒక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. నిన్న భారీగా పెరిగిన బంగారం మరియు వెండిధరలు ఈరోజు స్వల్పంగా దిగొచ్చాయి. ఇది పసిడి కొనుగోలు చేసే వారికి గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. ఈరోజు ఏపీ మరియు తెలంగాణలో బంగారం మరియు వెండిధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ నాకు ఎంతో సపోర్ట్గా మరి ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే ప్రతిరోజు ఖచ్చితమైన సమాచారం తెలుసుకోవడానికి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజు మార్కెట్లో ఒక కిలో వెండి ధర వచ్చేసి ఒక లక్ష పదహారు వేల రూపాయల నుండి ఐదు వందల రూపాయలు తగ్గి ఒక లక్ష పదిహేను వేల ఐదు వందల రూపాయల వద్ద సెలవుతుంది. ఈ రోజు నైన్ వన్ పాయింట్ సిక్స్ కేడం పది గ్రాముల gold ధర వచ్చేసి తొంభై ఒక్క వేల మూడు వందల రూపాయల వద్ద సెలవుతుంది. ఈ రోజు పది గ్రాముల ఎయిటీన్ క్యారెట్ gold ధర వచ్చేసి డెబ్బై నాలుగు వేల ఆరు వందల రూపాయల వద్ద సెలవుతుంది. ఈ రోజు పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం ధర వచ్చేసి తొంభై తొమ్మిది వేల నాలుగు వందల యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా ప్రతిరోజు ఖచ్చితమైన సమాచారం తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.